అండి. ఈరోజు వీడియో వచ్చేసి రథసప్తమి రోజు ఈజీగా వేసుకునే ముగ్గు అనేది చూపిస్తున్నానండి. 5 చుక్కల ముగ్గు అండి. ఇది వచ్చేసి 1 2 3 4 5 3 వరుసలు పెట్టాను. 3 వచ్చే వరకు పెట్టుకోండి. ఇట్లా ఈజీ మెథడ్లో ఉంటుంది. ఇట్లా ఈ 4 చుక్కలు కలిపిన తర్వాత కింద సైడ్ 3 చుక్కలు కూడా కలిపేసేయండి. తర్వాత ఇట్లా చాలా ఈజీ మెథడ్ అండి. రథసప్తమి రోజు కంపల్సరీగా మనం రథం ముగ్గు అనేది వేస్తాం కదండి. ఇలా ఓకేనండి. మళ్ళీ దీంట్లో మనకి ఇక్కడ మధ్యలో దీపం వచ్చేటట్టుగా పెట్టేసుకోండి. ఇట్లా ఓకేనండి. మళ్ళీ ఇక్కడ మనకు ఏమంటారు సూర్యుడు వచ్చేటట్టుగా పెట్టేసుకోండి. ఇట్లా కొంచెం పెద్దగా చిన్నగా ఇట్లా రౌండ్ షేప్ వేసేసి సూర్యుడు వచ్చేటట్టుగా పెట్టేసుకోండి. ఇట్లా ఇక్కడనేమో మనం జెండా కంపల్సరీగా మనం జెండా అనేది వేస్తాం కదండి. ఇట్లా జెండా వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మధ్యలో ఇట్లా మనం ఏదైనా కలర్ నింపేసుకుంటే సరిపోతుంది. కొంచెం కుదరలేదు, నేను మళ్ళీ చూపిస్తాను. ఓకేనండి. అలాగే ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు సింపుల్గా మనకి ఎట్లా కావాలంటే అట్లా షేప్ అనేది వేసేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఖాళీగా ఉండకుండా మనకు తామర పువ్వు అనేది వేసుకుంటే చాలా బాగా వస్తుంది. మనం కలర్స్ అలా వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ 2 చక్రాలు వేసుకుందాం ఇట్లా. చూడండి, రథసప్తమి రోజు మీరు ఒక 5 మినిట్స్లోనే రథం ముగ్గు అనేది ఎలా వేసుకోవాలో చూపించాను కదా. ముగ్గు ఎలా వచ్చిందో కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.